మిత్రులారా, ఈ రోజున గమనిస్తే ఎలా అయిపోయిందండి మిత్రులారా, దళారీ వ్యవస్థ అని మనం మాట్లాడుకుంటున్నాం. దళారీ వ్యవస్థతో పాటు కల్తీ కూడా అదే మాదిరిగా తయారైంది. ఇన్నాళ్ళు కూడా రైతే రాజు అన్న పదం ఏదైతే ఉందో అది దాని మొత్తం కూడా మన దళారీ వ్యవస్థ ప్లస్ కల్తీ వ్యవస్థ ఏదైతే ఉందో సర్వనాశనం చేసేసారు. ఎట్లా అండి? మామూలుగా కాదు. ఎందుకంటే రైతే రాజు అంటే నిజంగా రైతే రాజు అంటే raithu అన్నం పెడతా ఉన్నాడు కదా దేశానికి, దేశానికి raithu వెనుముక కదా అని మనం మాట్లాడితే ఏమైంది ఏమైపోయిందండి మిత్రులారా, ప్రతి విషయంలో కూడా ఈ రోజున తాను చేలో పురుగుల కోసం చల్లుదామనుకున్న పురుగుల ముందే తనకు పరమాణం అయిపోయింది, తను తాగి చనిపోతూ ఉన్నారని చెప్పి చాలామంది చూస్తూ ఉన్నాం. తెల్లారు లేస్తే అదే పరిస్థితి రాకూడదు ప్రతి రైతుకి కూడా అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మిత్రులారా, నేను ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినాక నాకు ప్రకృతి సహకరించింది. నా చుట్టూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టారు తప్ప నా దగ్గర పనిచేసేవాళ్ళు కానీ వాళ్ళు కానీ నాకు ప్రకృతి ఎంత సహకరించిందంటే రైతే రాజు అన్నది నిజం చెయ్యాలి అనే నా సంకల్పానికి ప్రకృతి చాలా తోడే నిలిచింది. ఎందుకంటే నేను చిన్న వయసులో ప్రకృతి వ్యవసాయంలోకి రావడం, నేను ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత నేను ఎవరైతే దళారులు ఉన్నారో దళారులకే కానీ లేకపోతే నా దగ్గర ఇంత ఉంది కొంటారా కొంటారా అని ఎవరిని అడిగే పరిస్థితి రాలేదు మిత్రులారా. ఇక్కడ మీకు క్షుణ్ణంగా చెప్పే విషయం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి raithu కూడా మన మిత్రులకి ఏమేం కావాలో, చాలామంది మిత్రులు ఇప్పుడు ఏంటంటే ప్రముఖంగా వినిపించే బియ్యాలు మన వాళ్ళు మన పెద్దవాళ్ళందరూ కూడా విజయరామ్ గారు కానీ కొంతమంది వాళ్ళందరూ కూడా ఏం చెప్తారంటే బహురూపి, నవార, కులాకరు, కాలాబట్టి, కరుపుకౌని, మాపిల్ల సాంబ వీటిని చెప్తా ఉన్నారు. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, ఏంటంటే మన మిత్రులకి ఏది అవసరమో అది ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదు బీపీటీ సోనా మసూరు లేదు సన్న రకాలు తినడానికి ఈజీగా అంటే శ్రమ తక్కువ చేస్తామండి, మాకు ఎక్కువ మాకు మానసిక ఒత్తిళ్ళు తప్ప శ్రమ మనం అంతగా చేయమండి, మాకు తేలిగ్గా డైజెషన్ అవ్వాలనుకుంటే కనుక సన్న రకాలు ఏవైతే ఉన్నాయో అవి పండించి, ఎందుకంటే మన చుట్టుపక్కల ఎవరికైతే అవసరాలు ఉన్నాయో వాటిని బట్టి మనం పండిస్తే వాళ్ళ అవసరం తిరుగుతుంది, మనం కూడా కాస్త నాలుగు డబ్బులు సంపాదించగలుగుతాం. అంతే తప్ప మిత్రులారా, ఎందుకంటే మనకు అవసరం లేనివి కూడా ఎక్కువ ఎక్కువ పండించేసుకుని మేము గోడలు నిలబెట్టామని మేము ప్రకృతి వ్యవసాయం చేసాం. ఓ మిత్రుడు చెప్తాడు, బ్లాక్ రైస్ నాలుగు ఎకరాలు వచ్చానండి, నాట్లేసాను నేను, అవి దాచి దాచి అవి పిండి చేసి చివరికి పారబోసేసాను, బియ్యం కూడా పురుగు పట్టేసినాయి. నేను అదే చెప్తాను మిత్రులారా, అవసరానికి మించి పండించాల్సిన అవసరం ఏముంది? నేను అదే చెప్తాను, మీ చుట్టుపక్కల ఏం అవసరం, లేదా మన కుటుంబానికి ఏం అవసరం. మన కుటుంబానికి ఇంట్లో భార్య, పిల్లలు, అమ్మ నాన్న మనందరం కూడా ఒక ఐదారు కనుక ఉంటే వాళ్ళకి ఎంత అవసరం అవుతుంది? ముప్పై సెంట్లు నలభై సెంట్లు పండించుకుంటే మన కుటుంబానికి సరిపోతుంది. మనకి ఏం కావాలో, మన చుట్టుపక్కల మిత్రులకి ఏం కావాలో. ఈ రోజున చూసుకుంటే మిత్రులారా, నేను ఒక వంద ఎకరాలకు పైగా వ్యవసాయం చేస్తే, మీకు ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా, వంద ఎకరాలకు పైగా వ్యవసాయం చేస్తే, వరి పండిస్తే మీ అందరికీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు నేను బియ్యాలు అందించగలను. ఎన్ని రకాల బియ్యాలు? దాదాపు ఇరవై ఐదు రకాలకు పైగా బియ్యాలు అందించగలను. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, ఏంటంటే ఈసారి నేను కూడా ఎక్కువగానే చేస్తాను మిత్రులారా, ఎక్కువగా నేను చేస్తున్నాను. నాకంటే ముందు నేను చేసే మా మిత్రుడు ఆయన రాజేంద్ర గారు, మా మిత్రుడు నాగబాబు, జితేంద్ర, వీళ్ళందరూ కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. ఇట్లా మిత్రులారా వాళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్పాను, ఎవరికైతే ఏది అవసరమో అది పండిద్దాం ఒకటి. రెండోది ఏంటంటే ఈ రోజున ఎక్కువ పండించేసాము, ఇది వెళ్ళట్లేదు, సన్నరకం ఆడిచ్చేసాం, పురుగు పట్టేస్తుంది వెంటనే, లేకపోతే ఒక పది టన్నుల నుంచి పన్నెండు టన్నులు అయితే కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో తీసుకోరు అని చెప్పడం. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, తిరుమల తిరుపతి దేవస్థానం అయినా ఇంకొక చాటైనా అవసరానికి మించి ఎక్కడా తీసుకోలేరు. దాన్ని బట్టి మిత్రులారా, మనకి చుట్టుపక్కల మిత్రులకి ఏది అవసరమో అది మనం పండించే ప్రయత్నం చేద్దాం ఒకటి. నేను మొట్టమొదటి పంట కింద వరి పండించి రెండో పంట ఏదైతే ఉందో రెండో పంటలో మీకు ఏది అవసరమో వేరుశెనగ, నువ్వులు, మినువులు, పెసలు ఏది అవసరమో అది చేయడం జరుగుతుంది. అందుకని మిత్రులారా, మన మిత్రులు అదే అంటున్నాను, మీకు చాలామంది ఏమంటున్నారంటే చింతలూరు సన్నాలు ఒకసారి స్టార్ట్ చేస్తే రెగ్యులర్గా దాన్నే పెంచుకుంటూ పోవడం, సిద్ధ సన్నాలు ఒకసారి స్టార్ట్ చేస్తే దాన్నే పెంచుకుంటూ పోవడం, ఇది కాదు మిత్రులారా. మన చుట్టుపక్కల ఎవరికి ఏది అవసరం అది పండించే ప్రయత్నం చేద్దాం. నేను మొన్న ఒక మిత్రుని కలిస్తే ఆయన ఏమన్నారంటే, నవారా గురించి అయినా నవారా పండించలేమని వేస్ట్, ఎందుకంటే ఆ దిగుబడి కూడా పన్నెండు నుంచి పదిహేను బస్తాల లోపే వస్తుంది ఒకటి. రెండోది అది కాస్త వర్షానికి కూడా పడిపోతూ ఉంటుందని నేనే చెప్తున్నాను మిత్రులారా. అవును, రెండో పంట కింద వేస్తే కొంచెం సేఫ్ జోన్లో ఉంటాం నవారా విషయంలో. ఇది మొట్టమొదటి పంట కింద వేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ నేను మొట్టమొదటి పంట కింద వేసి పోయిన సంవత్సరం కొంచెం లాస్ అయిన మాట వాస్తవమే. అందుకే నేను ఏం చేస్తాను మిత్రులారా, మరి ఈరోజు నేను నవారా పండించను, మన మిత్రులు ఎవరు నవారా పండించరు, మనం ఎక్కడ తెచ్చుకుంటాం?
అంటే మిత్రులారా, ఒకటి విత్తనాన్ని కాపాడాలి, రెండు మనకి ఏదైతే ఎక్కువ ఫైబర్ ఉంది, ఎక్కువ పోషక విలువలు ఉన్నాయో ఆ పంటను మనం పండించాలి అనే ఆలోచనతో నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, ఎందుకంటే రైతే రాజు అన్న కాన్సెప్ట్ కానీ, లేదు రైతే రాజు అవ్వాలి అనే ఆలోచనలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనం ఎవరికి ఏది అవసరమో అది పండించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు చూసుకున్న మిత్రులారా, మొన్నదాకా మనకి కావాల్సిన ఎల్లులు కానీ ఉల్లి కానీ లేకపోతే కొన్ని ఆటోల్లో రావడం అట్లా. ఈ రోజున వర్షాలు తుఫాన్ల కారణం చేత ఏమైందంటే ఈ రోజున ఉల్లిపాయ ఎనభై రూపాయలు వంద రూపాయలు అమ్ముతున్న పరిస్థితి. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, ఎందుకంటే దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా కొనుక్కుని గూడాల్లో నిలవపెట్టి ఇలా చేస్తున్నప్పుడు మనంగా రైతులు మనం ఎంతైతే పండిస్తున్నామో దాన్ని నిలవపెట్టి మిల్లింగ్ చేయించి మన మిత్రులకి ఎప్పుడు ఏ అవసరం అవుతుందో అది పండించే ప్రయత్నం ఇచ్చే ప్రయత్నం మనం ఎందుకు చేయకూడదు? పండిస్తుంది మనమే కదా. పండించేది మనమైనప్పుడు మనం అమ్ముకుంటే తప్పే ఉంది, తప్పేం కాదు కదా. నేను అదే చెప్తాను మిత్రులారా. మనం చాలామంది మిత్రులు నాకు అప్పుడప్పుడు ఒక నిమిషం ఒక ముప్పై సెకండ్లు అట్లా నాకు వాట్సాప్లో పెడుతూ ఉంటారు. ఇది చూసారా, చెప్పుల కంపెనీ వాడు వాడు వాడి రేట్ని డిసైడ్ చేస్తున్నాడు, లేకపోతే కొన్ని కొన్ని ప్లాస్టిక్ కంపెనీల వాడు వాడి రేట్ని వాడు డిసైడ్ చేస్తున్నారు, రైతు ఎందుకు డిసైడ్ చేయలేకపోతున్నాడు? ఎందుకంటే రైతు ఏమవుతున్నాడు మిత్రులారా, అవసరం లేనివి కూడా ఎక్కువ ఎక్కువ పండించేయడం, అవసరానికి మించి పండించేయడం, వాళ్ళు కొంటలేదు వీళ్ళు కొంటలేదు రోడ్డు ఎక్కడం, ఇలాంటివి చేయడం ఇంకా చాలా మటుకు తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మన మిత్రులకి ఏది అవసరమో అది పండించే ప్రయత్నం చేద్దాం. నేను అదే చెప్తున్నాను, మీకు ఐదారు ఎకరాల సొంత భూమి ఉందనుకోండి, దాంట్లో మనం చెరువు ఏర్పాటు చేసుకుని మనకి మే నెలలో ఏదైతే ఉందో రోహిణి కార్తీ అంటాం మనం. రోహిణి కార్తీలో ఆ చెరువు నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకుని మాపిల్ల సాంబ, మొలగొలుకులు, కట్టియానం ఏదైతే ఉందో అవి పండించే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నానికి మీరు ముందుకు రారు. మీరేంటంటే ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీళ్ళు ఇవ్వలేదు, ఇది గొడవ. లేదు ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంటలేదు, ఇది గొడవ. మిత్రులారా, నేను అదే చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కెమికల్ వ్యవసాయం పండించే వాళ్ళు ఇప్పటికీ కూడా కొన్ని లక్షల ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు మా ప్రాంతంలో కూడా. అవి చూసినప్పుడల్లా చాలా బాధ. ఎప్పుడన్నా హైవే పక్కన వెళ్తూ ఉన్నప్పుడు నేను అదే అంటూ ఉంటాను, ఎన్నెన్ని విధ్వంసాలు చేసి ఎంతెంత ప్యాకెట్లు కట్ చేసి ఆ మందులు చే పొలాల్లో చిమ్మి ఆ ప్యాకెట్లు అలా వదిలేస్తున్నారు. రోజు మిత్రులారా, ఆ ప్యాకెట్ ఇలా పట్టుకుని చూద్దామంటే ఎంత స్మెల్ అంటే తలనొప్పి వచ్చినంత పని అయిపోయింది. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, మన మిత్రులకి ఏది అవసరమో అది పండించి ఏర్పాటు చేసుకున్నాం ఒకటి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజున సోషల్ మీడియాని ఫాలో అవుతున్న రైతులు కూడా ఎక్కువ మందిగానే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన మిత్రులకి ఏది అవసరమో అది పండించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నేను చెప్పాను మిత్రులారా, ఇరవై ఐదు రకాలు ఆల్రెడీ నారు పోసి నాట్లేసి కలుపులు తీయించడం కూడా జరిగింది. మళ్ళీ ఇంకో మిత్రుడు ఇంకొక రెండు రకాలు పంపించారు విత్తనాలు, మళ్ళీ అవి కూడా నేను నారు పోసాను. అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను అనేది అదే మిత్రులారా, రైతే రాజు అనేది ఎప్పుడు అవుతుందంటే మనం పండించి మనం నిలవ పెట్టుకుని మనం ఎవరైతే అడుగుతారో వాళ్ళలాగా చేయడానికి. ఎందుకంటే మన దగ్గర పట్టుకెళ్ళి గూడెం ఏదైతే ఉందో గూడెంలో నిలవ పెట్టుకుని ఎవరికి ఏది అవసరమో అప్పుడు ఇచ్చి డబ్బులు తీసుకునే వ్యాపారస్తుడు. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, raithu రైతుగా కాదండి, raithu వ్యాపారస్తుడిగా మారాలి. వ్యాపారస్తుడి దగ్గర నుంచి ఎవరికేం కావాలో అవి ఇచ్చేటట్లు మారితేనే ఇది raithu రాజు అవుతాడు తప్ప, raithu రాజు అయిపోవడం అంటే ఏదో మూడు వందల అరవై ఐదు రోజులు ఏంటి చిరిగిపోయిన బట్టలు వేసుకుని అస్తమానం బురదలోకి వెళ్ళిపోయి శ్రమించడం కాదు. బురదలోకి వెళ్ళి శ్రమించాలి, మనం గూడెంలో నిలవ పెట్టాలి, ఎవరికి ఏం కావాలో ఇవ్వాలి. ఆ ప్రయత్నంలో నేను ఉన్నాను. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇందులో విజయం సాధించాను మిత్రులారా. మీరు కూడా ఆ ప్రయత్నంలో ఉండి విజయం సాధిస్తే సంతోషం. లేదు మేము అలా గూడెంలో నిలవ పెట్టలేమండి అనుకుంటే మీరు కనుక జెన్యున్గా చేయండి. మీరు ఏం పండిస్తున్నారో నాకు చెప్పండి. నేను ఒకటికి రెండు సార్లు మీ దగ్గరికి వచ్చి మీ వ్యవసాయ క్షేత్రం ఏవైతే ఉందో దాన్ని చూసే ప్రయత్నం చేస్తాను. మీరు ఎక్కువగా పండించి మన మిత్రులకి ఏం కావాలో అవి నేను తీసుకుని నేను గూడెంలో నిలవపెట్టి మీ అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నమస్తే.